ముగ్ధ మనోహర సుందర సుకుమారి, సుప్రసిద్ధ నర్తకీమణి అయినటువంటి అలాంటి ఉషకు వివాహ ప్రయత్నాలు చేస్తూ బాణాసురుడు అనేక సంబంధాలు తీసుకువచ్చినా ఉష ఏ సంబంధాన్ని అంగీకరించడం లేదు. ఉషకి చిత్రలేఖ అనే తెలివైన చురుకైన నెచ్చెలి ఉంది, స్నేహితురాలు, చెలికత్తె. ఆమె ఎవరో కాదు, జరాసంధుడి యొక్క మంత్రి యొక్క కుమార్తె. ఆమె మంచి చిత్రకారిణి కూడా, అంటే అందంగా బొమ్మలు వేస్తుంది, ఉన్నది ఉన్నట్లుగా వేయగలదు, అంత నేర్పరి. చిత్రలేఖ అనేక మంది చుట్టుపక్కల రాజ్యాల రాజకుమారుల యొక్క బొమ్మలు గీస్తూ రోజు కొన్ని ఉషకు చూపిస్తూ ఉండేది, ఎవరైనా ఉషకి నచ్చుతారేమో అని. అయితే ఉషకి మాత్రం ఎవరూ నచ్చట్లేదు. ఒకరోజు ఉష తన కలలో ఒక అందమైన రాకుమారిని చూసి వెంటనే మోహించింది. తెల్లవారగానే ఆ అందగాడు కనబడపోయేటప్పటికీ సన్నగా ఏడుస్తూ చిత్రలేఖకు చెప్పింది. అప్పుడు చిత్రలేఖ తనకు తెలిసినటువంటి అనేక మంది దేవతల యొక్క, రాజుల యొక్క, ఇంకా రాకుమారుల యొక్క బొమ్మలు కొన్ని గీసి చూపించింది ఉషకి. ఇవేవి కావు అని తిరస్కరించింది ఉష. చిత్రలేఖ ఇక చివరిగా శ్రీకృష్ణుని మనుమడైన అనిరుద్ధుడి యొక్క బొమ్మ గీసింది. అది చూడగానే ఉష ఎగిరి గంతేసింది. ఓహో, ఇతడే ఇతడే నా కలల రాకుమారుడు ఇతడే, ఎంత బాగా గీసావు, అచ్చు నేను చూసిన వాళ్ళలాగే ఉన్నాడు. చిత్రలేఖ, ఎలాగైనా ఇతను నా ముందు నిలబెట్టు, ఎప్పుడు బొమ్మలు గీయడమే కాదు, నా ముందు బొమ్మలే కాదు, ఇలాంటి వాళ్ళని కూడా నిలబెట్టు, వెళ్ళు, వెంటనే ఈ పని చెయ్యి అని తీయగా ఆజ్ఞాపించింది. చిత్రలేఖ ఒక అర్ధరాత్రి తనకున్న శక్తులన్నీ ఉపయోగించి అనిరుద్ధుడు ద్వారకలో ఉన్నాడని తెలుసుకొని అతడు నిద్రపోతూ ఉండగా అతని మంచంతో సహా అతని తల్పముతో సహా రహస్యంగా ఉష దగ్గరకు తీసుకువచ్చింది. అనిరుద్ధుడు నిద్రలేవగానే తనెక్కడ ఉన్నది తెలుసుకొని ఆశ్చర్యపోయి అక్కడ ఉన్న అందాల రాశి ఉషను చూసి తన్మయుడై ఆమె వైపే రెప్పవాల్చకుండా చూస్తూ ఉండిపోయాడు. ఇలా అనుకుంటున్నాడు. రంభాపూర్వశి తలదన్నే రమణీలలామయవరే మౌనముగానే మనసును దోచిన కన్యకరతియే కాబోలు. అటు ఉష కూడా అనిరుద్ధుణ్ణి చూస్తూ మురిసిపోతోంది ఆనందంతో, పారవశ్యంతో. ఇలా అనుకుంటోంది: ఇంద్రుని చంద్రుని అందాలు ఈతని సొమ్మే కాబోలు, నాకై వెదకుచు వచ్చిన మన్మధుడితడే కాబోలు, మన్మధుడితడే కాబోలు. చిత్రలేఖ మధ్యలోకి వచ్చి జరిగిందంతా చెప్పింది. అనిరుద్ధుడు ఉషతో తన పరిణయానికి సమ్మతించాడు. కానీ కానీ ఒక ట్విస్ట్, సినిమాటిక్ ట్విస్ట్. బాణాసురుడు వారి పెళ్లికి ఒప్పుకోలేదు. పైగా అనిరుద్ధుణ్ణి అనరాని మాటలు అన్నాడు, కారాగారంలో పెట్టించాడు. అయ్య బాబోయ్! ఇదంతా గమనిస్తున్న నారద మహర్షి శ్రీకృష్ణుని చెవిలో చల్లగా ఈ వార్త వేశాడు. అనిరుద్ధుని బాణాసురుడి చెర నుండి విడిపించాలన్నా, అతడు కోరిన కన్యతో వివాహం చేయించాలన్నా బాణాసురునితో యుద్ధమే తక్షణ కర్తవ్యంగా శ్రీకృష్ణుడు ఒక నిర్ణయానికి వచ్చి అతనిపై యుద్ధం ప్రకటించాడు. వెంటనే తన సైన్యంతో బాణాసురుని రాజ్యాన్ని ముట్టడించి మొదటగా ముఖద్వారం వద్దనున్న ధ్వజాన్ని విరక్కొట్టి కేతనాన్ని చింపివేశాడు తన ఆయుధాలతో. ఇది గమనించినటువంటి బాణాసురుడికి శివుడి మాటలు ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి. బాణాసుర, ఎవరు నీ రాజముఖద్వారం దగ్గర ఉన్నటువంటి ధ్వజాన్ని విరిచేస్తారో అతడితో నీవు జాగ్రత్తగా ఉండాలి సుమా. ఆ మాటలు గుర్తుకొచ్చినా ఎందుకో బాణాసురుడు లెక్క చేయకుండా తనకు ఎవరో సమవుజ్జి యుద్ధానికి వస్తున్నాడని తెలుసుకొని బాధపడవలసింది పోయి ఆనందిస్తున్నాడు. ఎందుకంటే ఎవరితోనైనా యుద్ధం చేసి గెలవాలని మదమెక్కున్నాడు. ఆ అంటూ తొడలు చరిచాడు. అయితే శ్రీకృష్ణుని పరాక్రమం ముందు కానీ యదుసేనల ప్రతాపం ముందు కానీ బాణాసురుని సేనలు చాలాసేపు నిలవలేకపోయాయి. పదునైన బాణాలతో శ్రీకృష్ణుడు బాణాసురుని హింసించి అతని యుద్ధకాంక్ష తీరేదాకా తీరేదాకా ఆయుధాలతో కుళ్ళబొడిచి ఆ మూర్ఖుని యొక్క అహంకారాన్ని అణగద్రొక్కి మహాదేవుడైన శివుడంతటి వాడిని తన కాపలాదారుగా పెట్టుకున్న తెంపరితనానికి మిక్కుగా కోపించి బాణాసురుని యొక్క కంఠం తెగ నరకబోయాడు. అప్పుడు సాక్షాత్తు శివుడే అడ్డుపడి బాణుణ్ణి క్షమించమని కోరాడు.
బాణుడు తన తప్పు తెలుసుకొని నీకు ప్రణమిల్లితే తప్ప అతనిని వదలను అని ఖండితంగా చెప్పాడు శ్రీకృష్ణుడు. బాణాసురుడు వెంటనే శివుని ముందు మోకరిల్లి తన తప్పు తెలుసుకొని శివకేశవులిద్దరికీ ప్రణామాలు ఆచరించాడు. దయామయుడు శ్రీకృష్ణుడు అతనిని క్షమించాడు. అంతేకాకుండా బాణాసురుడు తన మనుమడైన అనిరుద్ధిని అతిశయంతో బంధించినా అది మనసులో పెట్టుకోక తన మనుమనికి ఉషను భార్యగా అంగీకరించి వారిరువుని తీసుకువెళ్ళి ద్వారకలో బంధుమిత్రుల సమక్షంలో వైభవంగా ఉషా అనిరుద్ధుల వివాహం జరిపించాడు. అలా ఉషా పరిణయం జరిగింది. ఆనందమానందమాయనే మా ఉష పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా అనిరుద్ధుడు పెళ్లి కొడుకాయనే, మా ఉషమ్మ పెళ్లి కూతురాయనే, మా అనిరుద్ధుడు పెళ్లి కొడుకాయనే. అదండి బాణాసుర కథ. మళ్ళీ వైవిధ్యంగా ఉండే అంశంతో మరొక కథతో కలుద్దాం. ఆగండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసిన తరువాత మీరు చూశారని మాకు తెలియడం కోసం మర్చిపోకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. కృష్ణం వందే జగద్గురుం. శివాయ గురవే నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.